మోషే సముద్రాన్ని పాయలు చేసి ఇశ్రాయేలీలను ఆరిన నేల మీద నడిపించాడు దేవుని సహాయంతో. గట్టిగా చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి. చరిత్ర అనుకుంటుంది, అక్కడున్న ప్రజలు అనుకుంటున్నారు మోషే లాంటోడు ప్రపంచంలో మళ్ళీ పుట్టాడు అనుకున్నాడండి. మోషే అలా వెళ్ళగానే యెహోషువ యుద్ధ భూమిలోకి వెళ్ళి సూర్యుడా అయ్యాలోనులోను చంద్రుడా గిబియోలోను ఆగిపోమంటే ఒక రోజల్లా ఆగిపోయారంట. ఆయన సముద్రం మీద అథారిటీ చేస్తే ఈయన ఆకాశంలోని జ్యోతుల మీదకి ఆజ్ఞిస్తే అవి ఆగిపోయినాయి అంట. అంటే మోషే దినాల్లో ఏమనుకున్నారంటే ఇలాంటి వాడు పుట్టడు అనుకున్నారు. కానీ దేవుడు వెను వెంటనే మోషేకు ప్రతిగా యెహోషువ లాంటి నాయకుడిని లేపలేదా? లేపాడు, లేపలేదా? అంటే ఈ దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటి? మోషే కాకపోతే యెహోషువ. దేవుడు వాడుకోవడం మాత్రం ఆయన సామర్థ్యం చేత ప్రతి ఒక్కరిని వాడుకుంటాడు.